Hello friends, welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోను లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనము పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మీదుగా అయితే ఉంది. మరియు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్యలో విస్తరించి కొనసాగుతోంది. ఇక అలాగే ఉత్తర అండమాన్ సముద్రంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ముఖ్యంగా అక్టోబర్ ఒకటో తేదీన బంగాళాఖాతం మధ్య ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అక్టోబర్ రెండో తేదీన పశ్చిమ వాయువ్య దిశగా కదిలి పశ్చిమ మధ్య మరియు దాని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక అక్టోబర్ మూడో తేదీ ఉదయానికి పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్రప్రదేశ్ తీరాలను దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక దీని ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఇక ఏపీలో ఇవాళ ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక మిగతా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది.